breaking news చూస్తున్నాం. అల్లూరి జిల్లా అరకు లోయలో దారుణ ఘటన జరిగింది. స్పోర్ట్స్ స్కూల్లో 9వ తరగతి చదువుతున్న సుశాంత్ మెడపై బ్లేడుతో కోసి అగంతకుడు పరారయ్యాడు. తోటి స్నేహితుల సాయంతో గాయపడ్డ విద్యార్థిని అరకులోయ ఏరియా ఆసుపత్రికి తరలించారు. విద్యార్థి సుశాంత్ది రేగా గ్రామంగా గుర్తించిన పోలీసులు ఘటనపై కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు.
సందర్భంగా హాలిడే డ్యూటీలో హాలిడే టీచర్ని, డ్యూటీ టీచర్ని పర్మిషన్ అడిగి నైన్త్ క్లాస్ విద్యార్థులు బయటకు వెళ్ళడం జరిగింది. వాళ్ళు ఏవో సామాన్లు కొనుక్కోవడానికి వెళ్ళారు. అవన్నీ కొనుక్కొని తిరిగి వస్తున్న క్రమంలో మార్గ మధ్యంలో ఒక ఆగంతకుడు, తెలియని వ్యక్తి వీళ్ళ వెంబడించి డబ్బులు అడగడం జరిగింది. వీళ్ళు డబ్బులు లేవు మా దగ్గర, ఎలాగ వస్తాయని, మేము చదువుకున్న పిల్లలు, మా దగ్గర లేవు అని చెప్పినా కూడా మొండిగా ప్రవర్తించి ఆయన ఏదో మత్తులో ఉన్నాడని వీళ్ళు చెప్తున్నారు పిల్లలు. వాళ్ళు అయినప్పటికీ వీళ్ళు 100 రూపాయలు అంతా ఇచ్చారని చెప్తున్నారు పిల్లలు. అది చెప్పిన తర్వాత కూడా వాడు మళ్ళీ వెనక్కి వెళ్ళి వచ్చేసి బ్లేడ్తో ఒక అబ్బాయిని దాడి చేసి పీక దగ్గర కోసి వెళ్ళిపోయాడు. సంఘటన తెలిసిన వెంటనే అందరూ పిల్లలందరూ చెప్పిన వెంటనే విద్యార్థిని హాస్పిటల్ చేర్చడం జరిగింది. ప్రస్తుతం డాక్టర్ల యొక్క సలహా మేరకు ట్రీట్మెంట్ జరుగుతుంది. ప్రస్తుతం ఆ అబ్బాయి పరిస్థితి అవుట్ ఆఫ్ డేంజర్ అని చెప్పారు. చిన్న గాయమైంది, 3 కుట్లు పడ్డాయి, ట్రీట్మెంట్ జరుగుతుంది.
గంజాయి మత్తులో ఉన్నటువంటి ప్రైవేటు వ్యక్తి దాడి చేశారు. చాలా బాధపడుతున్నాము. ఆ విషయమై మా పై అధికారులకు తెలియజేసి పై అధికారుల సూచనల మేరకు ఆయన మీద పోలీస్ కేసు పెట్టడం జరిగింది. ప్రస్తుతం కుర్రోడికి ట్రీట్మెంట్ జరుగుతుంది. డాక్టర్లకి ఈ విషయమై అడిగి తెలుసుకునగా అవుట్ ఆఫ్ డేంజర్ అనేసి డాక్టర్లు సలహా ఇచ్చి ఆయనకి ట్రీట్మెంట్ అనేది చేస్తున్నారు. కానీ సమాజంలో ఈ గంజాయి మత్తుతో తిరుగుతున్నటువంటి ఇటువంటి వాళ్ళని పూర్తిగా నిషేధించేలాగా పోలీస్ శాఖ వారు దాన్ని కంట్రోల్ చేయవలసిందిగా కోరుకుంటున్నాము.
రైట్, ఇక ఇటు స్పోర్ట్స్ స్కూల్లో అయితే 9వ తరగతి చదువుతున్న విద్యార్థిపై దాడికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి సూర్యప్రకాష్ అందిస్తారు. సూర్యప్రకాష్, అసలు ఆ విద్యార్థిపై దాడి చేయడానికి గల కారణం ఏంటి? అలాగే ఆ ఆగంతకుడు డీటెయిల్స్ ఏమైనా తెలిసాయా?
యశాల్ని అల్లూరి జిల్లా ఏదైతే అరకు లోయ ప్రాంతం ఉంటుందో ఆ ప్రాంతంలో ఉదయం ఉదయం అయితే ఒక విషాదకరమైన చోటు చేసుకున్న పరిస్థితి కనిపిస్తుంది. అరకు లోయ స్పోర్ట్స్ స్కూల్లో 9వ తరగతి జరుగుతున్న విద్యార్థి తన స్కూల్కి వెళ్తున్న సమయంలో ఒక వ్యక్తి సుశాంత్కి అయితే ఒక వ్యక్తి వచ్చేసి బ్లేడ్ తో తన మెడపైన కోసివేసిన పరిస్థితి ఉంది. దానికి సంబంధించి అక్కడికక్కడే కోసివేసిన తర్వాత కూడా పట్టించుకోకుండా వెంటనే అక్కడ నుండి అగాంతకుడు అయితే పారిపోయిన పరిస్థితి ఉండడంతో స్థానికంగా తోటి స్నేహితులు అదే సమయంలో వెళ్తున్న చూసి అక్కడ స్థానికంగా ఏరియా హాస్పిటల్ ఏదైతే ఉందో ఆ హాస్పిటల్ కి తరలించిన పరిస్థితి తరలించడమే జరిగింది. అప్పటికే ఆ విద్యార్థికి కొంచెం లోతుగా తెగిపోవడంతో అయితే కాస్త ఊపిరి కూడా ఆడని పరిస్థితిలో రక్తం ఎక్కువగా బయటకు కారడంతో అయితే తీవ్రంగా ఇబ్బంది ప్రమాదం జరిగిందని గమనించిన వైద్య సిబ్బంది వెంటనే ఫస్ట్ ఎయిడ్ చేసి వెంటనే వాళ్ళకి కావాల్సిన ఐసీయూలో ఇంటిగ్రేట్ కేర్ లో అయితే తీసుకెళ్లి మొత్తం ట్రీట్మెంట్ అంతా చేశారు. దీనికి సంబంధించి అక్కడ రేగ గ్రామానికి ఈ యొక్క విద్యార్థి అయితే రేగ నుండి అరకు గ్రామం అంటే దాదాపు 16 కిలోమీటర్ల దూరంలో ఈ యొక్క గ్రామం ఉంటుంది. ఈ గ్రామానికి వచ్చి నిత్యం కూడా రోజు స్కూల్కి వెళ్ళి రావడం అయితే జరుగుతుంటది. కానీ వీళ్ళిద్దరి మధ్య కూడా గతంలో స్థానికంగా విద్యార్థులు చెప్తున్న ఇదేముందంటే ఎటువంటి గొడవలు కానీ ఏవి కానీ లేవు ఎవరితో కూడాను. కొంతమంది విద్యార్థులతో మొన్న రీసెంట్ గా గత 1 వీక్ బ్యాక్ ఎప్పుడైతే ఈ దసరా హాలిడేస్ అయిన తర్వాత అయితే కలిసేటప్పుడు మామూలుగానే ఆ వెళ్ళే దారిలో అయితే బయట వాళ్ళు ఎవరో అక్కడ ఈ టూరిస్ట్ ఎవరైతే ఉంటారో వాళ్ళతో కాస్త వాగ్వాదం జరిగింది. బట్ వాళ్ళు అవునా కాదనే విషయం కూడా తెలియదని చెప్పేసి కూడా వాళ్ళు చెప్తున్న పరిస్థితి ఉంది. ఇదే విషయాన్ని అయితే అక్కడ స్థానికంగా వాళ్ళ పేరెంట్స్ కావచ్చు, వాళ్ళ ప్రిన్సిపాల్ కూడా అక్కడికి చేరుకొని వాళ్ళని బాలుని అయితే పరామర్శించిన పరిస్థితి ఉంది. వాళ్ళ ఫ్యామిలీ కూడా మొత్తం అక్కడ చేరుకొని దీనికి ఎవరైతే ఇటువంటి ఘటన చేశారో అది బయట వాళ్ళ ఇక్కడ లోకల్ వల్ల అనే విషయాన్ని తెలుసుకోవాలని అయితే పోలీసులు కోరిన పరిస్థితి కనిపిస్తుంది. దీనిపైన అయితే ప్రస్తుతం పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. విద్యార్థి గొంతు కోసి వెళ్ళిపోవడం అనేది చాలా విషాదకరమైన విషయాన్ని అయితే తెలియజేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. Shalini.
Right, thank you Suryaprakash. గత ఏడాది దీపావళి మరుసటి రోజు ఉదయం నమోదైన 296 AQIతో పోలిస్తే ఈసారి కాలుష్యం మరింత పెరిగింది. నిన్న సాయంత్రం 4 గంటలకే ఢిల్లీలో AQI 345గా వెరీ పూర్ కేటగిరీలో నమోదైంది. బాణాసంచా మూతతో రాత్రికి రాత్రే గాలి నాణ్యత మరింత క్షీణించింది. రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి మధు అందిస్తారు. మధు, ఢిల్లీలో ఉన్న ప్రజలకు ఎలాంటి సూచనలు చేస్తున్నారు అక్కడ ప్రభుత్వం?
పెనంలో నుంచి పొయ్యి మీద పడ్డం అంటే ఇదేనేమో. ఎందుకు ఈ మాట చెప్పాల్సి వచ్చిందంటే, ముందుగానే ఢిల్లీలో పొల్యూషన్ వచ్చేసి చాలా పూర్ అంటే పూర్. ఇప్పటికే అనేక రకాల చర్యలు తీసుకున్నప్పటికీ కానీ ఏ మాత్రం కూడా మారలేదు. దీపావళి ఏదైతే ఉందో ఆ దీపావళికి సంబంధించి పూర్తిగా కూడా ఎక్కడికక్కడ జరపద్దు, పటాకులు కాల్చొద్దు అని చాలా వరకు మొత్తుకొని చెప్పినా సరే కాల్చారు. ఓకే, అది సాంప్రదాయంగా వస్తున్నటువంటి అలవాటు కాబట్టి పటాకులు అయితే టపాసులు అయితే కాల్చారు. అలా కాల్చినటువంటి ఆ దెబ్బకి, కేవలం దీపావళి రోజు కాల్చినటువంటి దెబ్బకి అసలే గాలి ఏదైతుందో, నాణ్యత ఏదైతుందో అది చాలా అంటే చాలా పూర్గా ఉంది. దాంతో చివరికి రెడ్ అలర్ట్, అంటే మీరు పీల్చేటటువంటి, అంటే ఢిల్లీలో పీల్చేటటువంటి గాలి ఏదైతుందో రెడ్ జోన్లోకి అయితే వెళ్ళిపోయింది. ఏ మాత్రం కూడా శ్వాస తీసుకోవడానికి పనికిరానటువంటి ఎయిర్ ఏదైతే ఉంటుందో ఆ ఎయిర్ని అయితే ప్రస్తుతం ఢిల్లీలో ఉన్నటువంటి ప్రజలు పీల్చుకునే పరిస్థితి ఏర్పడింది. మరి ఎలా దీనికి సొల్యూషన్ ఎలా అంటే క్వశ్చన్ మార్క్. ఎవరు ఎటువంటి సమాధానం చెప్పేటటువంటి అవకాశం లేదు. సో ఈ నేపథ్యంలోనే చర్యలు అయితే మొదలుపెట్టారు. ప్రతి ఒక్కరు కూడా మాస్క్ ధరించుకొని వెళ్ళాల్సినటువంటి పరిస్థితి. చాలామంది కూడా ఇక్కడ అన్ని రాష్ట్రాల నుంచి, భారతదేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల నుంచి కూడా ఢిల్లీకి వెళ్తూ ఉంటారు, అక్కడి నుంచి వస్తూ ఉంటారు. ఇక పైన ఎవరైనా వెళ్ళాలని కొన్ని రోజులు ఆగి వెళ్ళడం ఉత్తమం. మనం కూడా వాళ్ళకు ఒకటే సూచన అయితే ఇవ్వబోతున్నాం, మీరు ఢిల్లీకి వెళ్ళాలనుకుంటే మాస్కులు ధరించాలి. అక్కడికి వెళ్ళిన తర్వాత మాస్క్ లేకుండా ఉంటే మాత్రము మీరు అనారోగ్యానికి పాలవుతారు. డెఫినెట్గా మీకు శ్వాసకోశకు సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ అయితే వచ్చే అవకాశం ఉంది. వీటన్నిటికీ గెట్ రెడీ అయినా పర్వాలేదు, మేము వెళ్తామనుకుంటే మాత్రము ఢిల్లీకి పయనమైపోవచ్చు. కానీ ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్లో మాత్రం దీపావళికి ఒకే ఒక్క రాత్రి, జస్ట్ ఒక్క రాత్రి పేల్చినటువంటి బాణాసంచాకు గత ఏడాది కంటే ఈ ఏడాదికి రెట్టింపు అయిపోయింది. పూర్తిగా కూడా గాలి ఏదైతుందో గాలిలో ఉన్నటువంటి నాణ్యత పూర్తిగా క్షీణించిపోయింది. కాబట్టి రెడ్ జోన్లోకి పరిస్థితి అంతా కూడా వెళ్ళింది. ఇక పైన అక్కడ ఉన్నటువంటి ప్రజలు పూర్తిగా కూడా వాయు కాలుష్యం ఏదైతే ఉందో ఆ పొల్యూషన్కి సంబంధించి చర్యలు చాలా గట్టిగా తీసుకుంటే తప్ప కోలుకునే సిచ్యువేషన్ అయితే కనిపించట్లేదు.
Right, thank you Madhu. శాంతి భద్రతలను కాపాడటంలో పోలీసులు ప్రాణాలను సైతం పణంగా పెడుతున్నారని cmrevanth reddy అన్నారు. గోషామహల్ పోలీస్ గ్రౌండ్స్ లో పోలీస్ అమరవీరుల సంస్మరణ కార్యక్రమానికి సీఎం ముఖ్య అతిథిగా హాజరయ్యారు. విధి నిర్వహణలో వీరమరణం పొందిన పోలీసులకు శ్రద్ధాంజలి ఘటించారు. చనిపోయిన కానిస్టేబుల్ ప్రమోద్ కుటుంబాన్ని అన్ని విధాలుగా ఆదుకుంటామని cmrevanth reddy అన్నారు. 300 గజాల ఇంటి స్థలంతో పాటు కోటి రూపాయల పరిహారం ప్రకటించారు. అలాగే వెల్ఫేర్ బోర్డుల నుంచి వచ్చే పరిహారం అందజేస్తామని ప్రకటించారు.
3 రోజుల క్రితం నిజామాబాద్లో సిసిఎస్ కానిస్టేబుల్ ఎంపల్లి ప్రమోద్ కుమార్ విధి నిర్వహణలో వీరమరణం పొందారు. భర్త ప్రమోద్ను పోగొట్టుకున్న అతని భార్య ప్రణీతకు, అతి చిన్న వయసులోనే తండ్రిని కోల్పోయిన అతని ముగ్గురు కుమారులకు, వారి కుటుంబానికి ప్రభుత్వం అండగా ఉంటుంది. వారి కుటుంబానికి 1 కోటి రూపాయల ఎక్స్గ్రేషియా, అమరుడైన కానిస్టేబుల్ పదవి విరమణకు వచ్చే లాస్ట్ పే డ్రాన్ శాలరీతో పాటు కుటుంబ సభ్యులలో ఒకరికి ప్రభుత్వ ఉద్యోగం, 300 గజాల ఇంటి స్థలం మంజూరు రాష్ట్ర ప్రభుత్వం చేస్తుంది. 3 రోజుల క్రితం నిజామాబాద్లో
మరోవైపు మావోయిస్టుల లొంగుబాటుపై స్పందించారు సీఎం రేవంత్. జనజీవన స్రవంతిలో కలవాలని మిగతా మావోయిస్టులను కోరుతున్నారని తెలిపారు.
తీవ్రవాదం, మావోయిస్టు కార్యకలాపాలు గతంలో రాష్ట్రంలో విస్తృతంగా జరిగేవి. కానీ నేడు పోలీస్ శాఖ చర్యల వల్ల శాంతి నెలకొంది. మావోయిస్టు ఉద్యమంలో ఉన్న అజ్ఞాత నాయకులను జనజీవన స్రవంతిలో కలవాలని నేను వారికి ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తున్నాను. ఇటీవల కొందరు మావోయిస్టు కీలక నాయకులు లొంగిపోయిన విషయం మీ అందరికీ తెలిసిందే. అజ్ఞాతంలో ఉన్న మిగిలిన మావోయిస్టులు కూడా జనజీవన స్రవంతిలో కలిసిపోయి దేశాభివృద్ధిలో భాగస్వాములై తెలంగాణ రాష్ట్ర పునర్నిర్మాణంలో వారి యొక్క వంతు కర్తవ్యాన్ని నిర్వహించాల్సిందిగా మావోయిస్టులకు ఈ వేదిక మీద నుంచి విజ్ఞప్తి చేస్తున్నా. రాష్ట్రంలో శాంతి భద్రతలు నెలకొన్నప్పుడే, పెట్టుబడులకు రక్షణ కల్పించినప్పుడే రాష్ట్రం యొక్క ఆర్థిక వ్యవస్థ బలపడుతుంది. నిరుద్యోగ యువకులకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించబడుతుంది. కాబట్టి ప్రజల యొక్క సమస్యల్ని పరిష్కరించడానికి మీ ఆలోచనలు ఏమైతే ఉన్నాయో ప్రజాస్వామిక విధానంలో ప్రభుత్వాలకు సహకరించి ఆ కార్యక్రమాలను ముందుకు తీసుకెళ్లడానికి జనజీవన స్రవంతిలో కలవాల్సిందిగా మావోయిస్టులకి వేదిక మీద నుంచి విజ్ఞప్తి చేస్తున్నాను.
Welcome back. Constable హత్య కేసు నిందితుడు రియాజ్ మృతదేహానికి పోస్టుమార్టం పూర్తయింది. నిజామాబాద్ జీజీహెచ్ మార్చురీలో పోస్టుమార్టం చేశారు వైద్యులు. అర్ధరాత్రి వరకు పోస్టుమార్టం ప్రక్రియ కొనసాగింది. దీంతో మృతదేహాన్ని కుటుంబ సభ్యులకు పోలీసులు అప్పగించారు. అర్ధరాత్రి 3 గంటల ప్రాంతంలో రియాజ్ మృతదేహాన్ని తరలించారు.
నిర్మల్ జిల్లా కేంద్రంలో అమరవీరుల సంస్మరణ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. జిల్లా పోలీస్ కార్యాలయంలో అమరవీరుల స్తూపానికి పోలీసు అధికారులు, కుటుంబ సభ్యులతో కలిసి నివాళులర్పించారు. నిర్మల్ జిల్లా వ్యాప్తంగా 22 మంది పోలీస్ సిబ్బంది విధి నిర్వహణలో అమరులైన వారి కుటుంబ సభ్యులకు ఎస్పీ ప్రగాఢ సానుభూతి తెలిపారు. ఇదే అంశానికి సంబంధించి నిర్మల్ జిల్లా ఎస్పీ జానకి శర్మలతో మా ఆదిలాబాద్ ప్రతినిధి శ్రీనివాస్ ఫేస్ టు ఫేస్.
ప్రతి సంవత్సరం అక్టోబర్ 21 నాడు పోలీసులు అమరవీరుల సంస్మరణ దినోత్సవం జరుపుకుంటారు. అందులో భాగంగా నిర్మల్ జిల్లా కేంద్రంలో ఎస్పీ కార్యాలయం నందు ఈరోజు ఘనంగా జరుపుకున్నారు. అయితే ఎస్పీ జానకి శర్మ గారు వారితో మనం ఉన్నాం ఇప్పుడు నిర్మల్లో. అయితే వారిని అడిగి తెలుసుకుంటాం. మేడం, ఈ పోలీసుల సంస్మరణ దినోత్సవం ఎందుకు జరుపుకుంటారు, దాని వివరాలు చెప్పండి.
ఆ పోలీస్ అమరవీరుల సంస్మరణ దినోత్సవం 1961 ఇక్కడ ఇండో చైనా సరిహద్దుల్లో అక్కడ మనం ఒక 11 మంది అమరులయ్యారు. దాన్ని స్మరించుకుంటూ ఈరోజు ఇక్కడ జరుపుకోవడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం ఆ సంవత్సరంలో అమరులైన వారందరి పేర్లు కూడా ఇక్కడ చదవడం జరుగుతుంది. తర్వాత వారికి నివాళులు అర్పించడం జరుగుతుంది. పోలీసులందరూ కూడా ఎంతో గంభీరంగా భావించే ఈ దినాన్ని ఈరోజు ఇక్కడ నిర్మల్లో మేము అత్యంత శ్రద్ధతో జరపడం జరిగింది.
ఈ నిర్మల్లో ప్రత్యేకమైన కార్యక్రమాలు ఏమి ఉన్నాయి?
మేము కొన్ని ప్రత్యేకంగా రోజు ఒక కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. ఓపెన్ హౌస్ ప్రోగ్రామ్ చేస్తున్నాము. తర్వాత blood donation camps, rallies, awareness camps ఇవన్నీ కూడా అమరుల సంస్మరణార్థం చేయడం జరుగుతుంది. Thank you.
ప్రతి సంవత్సరంలోనే ఈ సంవత్సరం కూడా ఇక్కడ ఘనంగా జరుపుకున్నాము అని చెప్పేసి ఎస్పీ జానకి శర్మ మనతో, కెమెరామెన్ సురేష్ తోటి శ్రీనివాస, rajnews, నిర్మల్ జిల్లా కేంద్రం నుండి.
నెల్లూరు జిల్లా జలదంకి మండలంలోని 9వ మైలు వద్ద ఆర్టీసీ బస్సు బోల్తా పడింది. కావలి డిపో నుంచి చామదలికి వెళ్తున్న మార్గంలో ఈ ప్రమాదం చోటు చేసుకుంది. ఆర్టీసీ బస్సులో తక్కువ మంది ఉండటంతో పెను ప్రమాదం తప్పినట్లుగా ప్రయాణికులు భావించారు. ఎదురుగా లారీ అమాంతం బస్సు పైకి రావడంతో డ్రైవర్ ఒక్కసారిగా పక్కకు తిప్పడంతో ఈ ప్రమాదం నుంచి అంతా ఊపిరి పీల్చుకున్నారు.
దీపావళి సందర్భంగా అందరూ పూజలు, టపాసులు కాల్చడంలో నిమగ్నమైతే కొందరు బడాబాబులు మాత్రం పేకాట ఆడుతూ కాలక్షేపం చేస్తున్నారు. పటాన్చెరులోని కొల్లూరు పోలీస్ స్టేషన్ పరిధిలోని ఉస్మాన్ నగర్ కు వెళ్లే దారిలో ఉన్న ఓ షెడ్ లో పేకాట ఆడుతున్నట్లు మాదాపూర్ ఎస్ఓటీ పోలీసులకు సమాచారం అందింది. దీంతో పేకాట స్థావరంపై దాడులు చేసి వారిని అదుపులోకి తీసుకున్నారు మాదాపూర్ ఎస్ఓటీ పోలీసులు. నిందితులను తెల్లాపూర్కు చెందిన దయాకర్, కృష్ణ, భీమ్ లింగాచారి, చంద్రారెడ్డి, శ్రీనివాస్ రెడ్డి, ప్రశాంత్ రెడ్డి, యాదయ్యగా గుర్తించారు. పేకాట రాయుల నుంచి 3 లక్షలకు పైగా నగదు, 6 సెల్ ఫోన్లను స్వాధీనం చేసుకుని వారిని కొల్లూరు పోలీసులకు అప్పగించింది ఎస్ఓటీ టీం. తిరుమలలో భారీగా వర్షం కురుస్తుంది. బంగాళాఖాతంలో ఏర్పడిన వాయుగుండం ప్రభావంతో తెల్లవారుజాము నుంచి ఎడతెరిపి లేకుండా వర్షం దంచి కొడుతుంది. వర్షం కారణంగా కొండపై స్వామివారిని దర్శించుకునేందుకు భక్తులు ఇబ్బందులకు గురవుతున్నారు. వర్షంతో నిత్యం భక్తుల గోవింద నామస్మరణలతో సందడిగా ఉండే ఆలయ ప్రాంగణం నిర్మానుష్యంగా మారింది. ఇటీవల ఘాట్ రోడ్లలో కొండ చర్యలు విరిగిపడ్డ సంఘటనల నేపథ్యంలో టీటీడీ అధికారులు అప్రమత్తమయ్యారు. భక్తులు కూడా జాగ్రత్తగా ఉండాలని విజిలెన్స్ శాఖ సూచిస్తుంది. వర్షం తగ్గుముఖం పట్టే వరకు తిరుమలలో భక్తులు సురక్షిత ప్రాంతాల్లో తగు జాగ్రత్తలు పాటించాలని టీటీడీ సూచిస్తుంది. రైట్, ఇక ఇటు తిరుమలలో అయితే భారీ వర్షం కురుస్తుంది. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి సురేష్ అందిస్తారు. సురేష్, రోజు లక్షలాదిగా అక్కడ స్వామివారిని దర్శించుకునేందుకు తిరుమలకు భక్తులు వస్తుంటారు. సో అలాంటి భక్తులకు టీటీడీ ఎలాంటి సూచనలు చేస్తుంది?
రైట్ షాల్ని అయితే ఈశాన్య ఋతు ప్రభావంతో తిరుమల క్షేత్రంలో గత 3 రోజులుగా వర్షం కురుస్తుంది. నిత్యం రాత్రి మొదలైన వర్షం కూడా తెల్లవారుజామున నిరంతరం పడుతుంది. ఎడతెరపు లేకుండా వర్షం కురుస్తుంది. ఈ రోజు కూడా భారీ ఎత్తున తెల్లవారుజాము నుంచి వర్షం పడుతూనే ఉంది. శ్రీవారి దర్శనానికి వచ్చిన భక్తులు ఒకంత ఇబ్బందులకు గురవుతున్నారు. మరోవైపు లోతట్టు ప్రాంతాలే జలమయ్యాయి. తిరుమలలోని డ్యాములు కూడా పూర్తిగా నిండిపోయిన పరిస్థితి కనబడుతుంది. మరోవైపు ఘాట్ రోడ్డు ప్రయాణించే వాహనదారులు నెమ్మదిగా వెళ్లాలని సూచన చేస్తున్నారు. మరోవైపు తిరుపతి నుంచి తిరుమలకు వెళ్లే ఘాట్ రోడ్డు కొండ చర్యలు విరిగిపడే ప్రమాదం ఉండడంతో ఆ శాఖ సంబంధించి ఆ అధికారులు అప్రమత్తం చేస్తారు. ఎప్పటికప్పుడు నిరంతరంగా ఘాట్ రోడ్లో మొబైల్ వాహనాన్ని మరోవైపు ప్రొక్లైన్ కూడా ఏర్పాటు చేస్తున్నారు. మరోవైపు తిరుమలలో ఉన్న భక్తులు కూడా చెట్ల వద్ద ఎవరు ఉండకద్దింది, గదులకు షెడ్లకు వెళ్ళిపోవాలని విజ్ఞప్తి చేస్తున్నారు. భారీ ఎత్తున వర్షం పడుతున్న నేపథ్యంలో భక్తులు కూడా ఒకంత అసహనానికి గురవుతున్నారు. ఎక్కడెక్కడ భక్తులు నిలిచిపోవడం, మరోవైపు శ్రీవారి దర్శనం వెలుపలికి వచ్చే మార్గాలు కూడా పూర్తిగా వర్షపు నీరు నిండిపోవడంతో భక్తులు లేకుండా ఆలయం మాడ నిర్మాషంగా మారింది. మరోవైపు వర్షం మరో 24 గంటలు కురిసే అవకాశం నేపథ్యంలో భక్తులు కూడా తగు జాగ్రత్తలు తీసుకోవాలని తిరుమల తిరుపతి దేవస్థానం సూచన చేస్తుంది.
Right, thank you Suresh. వరంగల్లోని కరీమాబాద్ లో మహాత్మా జ్యోతి బాపులే విగ్రహాన్ని గుర్తు తెలియని వ్యక్తి ధ్వంసం చేశాడు. ఈ చర్యను ఖండిస్తూ విగ్రహాన్ని ధ్వంసం చేసిన దుండగుడిని పట్టుకుని కఠినంగా శిక్షించాలని ప్రజా సంఘాలు మరియు రాజకీయ నాయకులు డిమాండ్ చేస్తున్నారు. మరోవైపు విగ్రహం ధ్వంసంపై దర్యాప్తు చేపట్టిన అధికారులు సీసీటీవీ ఫుటేజ్ ని పరిశీలించారు.
ఆగ్నేయ బంగాళాఖాతం ప్రాంతంలో నేడు అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉంది. వచ్చే 24 గంటలలో పశ్చిమ వాయువ్య దిశగా బలపడి బంగాళాఖాతం ప్రాంతంలో వాయుగుండంగా మారే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. దీని ప్రభావంతో 2 రోజుల పాటు తెలుగు రాష్ట్రాల్లోని అన్ని జిల్లాల్లో అక్కడక్కడా మోస్తారు వర్షం కురిసే అవకాశం ఉంటుందని వాతావరణ కేంద్రం తెలిపింది. అయితే దీంతో తెలంగాణలోని అన్ని జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేసింది. పలు చోట్ల తేలికపాటి ఉరుములతో గంటకు 40 కిలోమీటర్ల వేగంతో గాలులు వీచే అవకాశం ఉన్నట్లు తెలిపింది. భారీ వర్షాల నేపథ్యంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, అవసరమైతేనే తప్ప బయటకు రావద్దంటూ వాతావరణ అధికారులు సూచించారు. ఆగ్నేయ బంగాళాఖాతం ప్రాంతంలో నేడు అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉంది. వచ్చే 24 గంటలలో పశ్చిమ వాయువ్య దిశగా బలపడి బంగాళాఖాతం ప్రాంతంలో వాయుగుండంగా మారే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. దీని ప్రభావంతో 2 రోజుల పాటు తెలుగు రాష్ట్రాల్లో అన్ని జిల్లాల్లో అక్కడక్కడా మోస్తారు వర్షం కురిసే అవకాశం ఉంటుందని వాతావరణ కేంద్రం తెలిపింది. దీంతో తెలంగాణలోని అన్ని జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేసింది. పలు చోట్ల తేలికపాటి ఉరుములతో గంటకు 40 కిలోమీటర్ల వేగంతో గాలులు వీచే అవకాశం ఉన్నట్లు తెలిపింది. భారీ వర్షాల నేపథ్యంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, అవసరమైతేనే తప్ప బయటకు రావద్దంటూ వాతావరణ అధికారులు సూచించారు.
ఆగ్నేయ బంగాళాఖాతం ప్రాంతంలో నేడు అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉంది. వచ్చే 24 గంటలలో పశ్చిమ వాయువ్య దిశగా బలపడి బంగాళాఖాతం ప్రాంతంలో వాయుగుండంగా మారే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. దీని ప్రభావంతో 2 రోజుల పాటు తెలుగు రాష్ట్రాల్లోని అన్ని జిల్లాల్లో అక్కడక్కడా మోస్తారు వర్షం కురిసే అవకాశం ఉందంటుంది వాతావరణ కేంద్రం. దీంతో తెలంగాణలోని అన్ని జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేసింది. పలుచోట్ల తేలికపాటి ఉరుములతో గంటకు 40 కిలోమీటర్ల వేగంతో గాలులు వీచే అవకాశం ఉన్నట్లు తెలిపింది. భారీ వర్షాల నేపథ్యంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, అవసరమైతేనే తప్ప బయటకు రావద్దంటూ వాతావరణ అధికారులు సూచించారు. ఖైరతాబాద్ లో బస్తీ దవాఖానను సందర్శించిన అనంతరం మాజీ మంత్రి కేటీఆర్ మాట్లాడుతున్నారు. లైవ్ లో చూద్దాం.
kcr గారి ప్రభుత్వంలో ఆనాడు కరోనా వచ్చినప్పుడు కూడా రాష్ట్ర ప్రజలు ఎన్నడూ కూడా వైద్యం కోసం ఇబ్బంది పడకూడదు, ముఖ్యంగా పట్టణంలో ఉండే పేదలకు ఎక్కడికక్కడ విస్తృత స్థాయిలో వాళ్ళ గల్లీలలో, వాళ్ళ బస్తీలలో, వాళ్ళ కాలనీలలోనే డాక్టర్లు, వైద్య సిబ్బంది అందుబాటులో ఉండాలి, ఎక్కడికక్కడ వైద్య సేవలు వాళ్ళకు అందాలి అనే ఉద్దేశంతో 450లో 350 బస్తీ దవాఖానాలు జరిగింది. ఒక్క బస్తీ దవాఖానాలే కాదు, హైదరాబాద్లోని పేదల కోసం ఉచితంగా వైద్య పరీక్షలు, రక్త పరీక్షలు కానీ, మూత్ర పరీక్షలు కానీ, గుండెకు ఇంకా శారీరకంగా ఇతరత్ర ఏ రకమైన టెస్టులు కావాలన్నా వాటి కోసం కూడా టీ డయాగ్నోస్టిక్స్ అనే ఒక కార్యక్రమాన్ని 33 జిల్లాల్లో, హైదరాబాదే కాదు 33 జిల్లాల్లో కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దాంతోపాటు ప్రజారోగ్యం మీద ప్రజలు బాగుండాలి, ముఖ్యంగా పేదలు బాగుండాలన్న ఉద్దేశంతో ప్రతి జిల్లాకు ఒక మెడికల్ కాలేజ్, భారతదేశంలో ఏ రాష్ట్రంలో లేదు, జిల్లాకు ఒక మెడికల్ కాలేజ్ ఏర్పాటు చేసి ప్రతి జిల్లాలో ఒక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ని కూడా తీసుకొచ్చిన ఘనత kcr గారి ప్రభుత్వానికి. అది మాత్రమే కాకుండా మరి ఒక్కొక్క బస్తీ దవాఖానాలో 108 రకాల మందులు, అక్కడ ఒక డాక్టరు, ఒక నర్సింగ్ స్టాఫ్, సపోర్ట్ స్టాఫ్తో సహా ఉచితంగా 108 రకాల మందులు మరి వారికి అందుబాటులో పెట్టడం జరిగింది. ఈరోజు బస్తీ దవాఖానాల పరిస్థితి ఏంది అంటే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక ఈ రెండేళ్లలో ప్రజారోగ్యాన్ని పక్కన పెట్టారు. కేవలం తమ స్వార్థం మాత్రమే చూసుకుంటున్నారు. అందుకే ఈ ప్రభుత్వానికి గుర్తు చేయాలి, వాళ్ళ బాధ్యతను గుర్తు చేయాలి, ప్రజల ఆరోగ్యాన్ని పట్టించుకోమని చెప్పాలన్న ఉద్దేశంతో ఈరోజు మొత్తం హైదరాబాద్ వ్యాప్తంగా మా ఎమ్మెల్యేలు, మా ఎమ్మెల్సీలు, మా నాయకులందరూ కూడా బస్తీ దవాఖానాల ఆకస్మిక తనిఖీ కార్యక్రమాన్ని చేపట్టాం. అందులో ఇక్కడ గురుబ్రహ్మనగర్లో ఖైరతాబాద్ కాన్స్టిట్యూన్సీ.